హలో గైస్, నమస్తే అందరికి, welcome back to Official Super Star. మొన్న ఒక వీడియో తీసినా కదా, ఇది మన దుబాయ్లా లోన్ ఎలా లేపుకోవాలా, క్యాష్ now loan గురించి అయితే తీసిన వీడియో చూసేయండి అది కూడా, సరేనా? ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, మీకు దుబాయ్కి వచ్చినాక కొత్త వాళ్ళు ఎవరైతే వస్తారో దుబాయ్కి, వాళ్ళు వైన్ షాప్లలో కానీ, African Eastern sign and MMI షాప్లలో కానీ మందు తీసుకోవాలి. మీరు బీర్లు కానీ వైన్ కానీ, మనకైతే మందు మన బ్రాండ్ కొనుక్కోవాలనుకుంటున్నాము, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో నేను తీస్తున్నా తెలుగులో. ఇది కూడా హిందీలో ఉంది, ఇంగ్లీష్ ఉంది. దాదాపు అయితే నేను తెలుగులో ట్రై చేస్తున్నా, ఓకేనా? నేను కూడా లైసెన్స్ తీసుకున్న దుబాయ్లో మందుది, MMI and African Eastern card అయితే మన యాప్లోనే మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. అది ఎలానో మీకు చెప్పేస్తా, సరేనా? దానికి ముందు మీకైతే దుబాయ్కి వచ్చినాక పాస్పోర్ట్ అండ్ ఇక్కడ దుబాయ్ అయితే ఎమిరేట్స్ ఐడి అయితే కావాలా. రెండుతోనే ఇది మన అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు, యాప్ అనేది లైసెన్స్ తీసుకోవచ్చు. వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి, కొత్త వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఉన్న దుబాయ్లో ఉన్న వాళ్ళకి అందరికి తెలిసి ఉంటది, ఓకేనా? ఎవరైతే కొత్త వస్తారో వాళ్ళకి మాత్రం ఈ వీడియో బాగా యూస్ఫుల్ గా ఉంటాయని కోరుకుంటున్నాను. వీడియో మీకు చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నేను లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? వేరే వాళ్ళకైనా యూజ్ కావచ్చు. లైక్లు మాత్రం బాగా ఇంపార్టెంట్, లైక్లు కొడతలేరు. గైస్, మీరైతే ఫస్ట్ అయితే ప్లే స్టోర్కి వెళ్ళి DXB licence అని మీరు అందులో అయితే ప్లే స్టోర్లో టైప్ చేయాలా. ఈ విధంగా వస్తుంది, MMI వస్తుంది. మీరు ఈ విధంగా అయితే రిజిస్టర్ కావాలా. ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్, మన పాస్పోర్ట్ నంబర్ అండ్ మన ఎమిరేట్స్ ఐడి నంబర్ టైప్ చేసి, మీరు టూరిస్టా లేకుంటే రెసిడెంట్స్ అని టైప్ చేసి క్లిక్ చేసి లాగిన్ కావాలా. లాగిన్ అయితే డైరెక్ట్ మనం ఏంటంటే మన MMI. Friends, నాదైతే అప్పుడే రిజిస్టర్ అయిపోయింది మొత్తం. అయిపోయినాక నాకు ఇట్లా చూపించింది. ఏంది, ఆల్రెడీ రెండు మూడు సార్లు అయితే మందు అయితే తీసుకోవడం జరిగింది MMIలో అయితే. ఇక్కడ స్కాన్ ఇక్కడ ఉంది చూడు, లైసెన్స్ DXB vital card ఉంది కదా, ఇది ఇట్లా దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా స్కానర్ ఉంటది. ఆ స్కానర్ వాళ్ళకి ఇస్తామంటే షాప్లల్లో, వైన్ షాప్లల్లో దాని మీద స్కాన్ చేస్తారు. స్కాన్ చేసినాక మనకు అమౌంట్ ఎంత అనేది చూపిస్తుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎక్స్పైరీ డేట్ ఉంటది. నాది ఫస్ట్ రిజిస్టర్ ఫ్రమ్ ఎక్కడ ఉందంటే 22 రెండో నెల 2025లో చేసుకున్నా, అంటే ఫిబ్రవరిలో వేసుకున్న రిజిస్టర్. మళ్ళీ ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉందంటే 22 తారీఖు రెండో నెల 2026లో అయితే అయిపోతుంది. అంటే నెక్స్ట్ ఇయర్లో అయితే ఎక్స్పైర్ అయిపోతుంది, ఫిబ్రవరిలో అయిపోతుంది. మళ్ళా 185 రోజులు అయితే ఎక్స్పైర్ ఉంది ఇక్కడ. మళ్ళా తర్వాత రెన్యువల్ చేసుకోవచ్చు. అంటే ఓన్లీ సంవత్సరం వరకు మాత్రమే ఇది మనకు లైసెన్స్ అనేది దుబాయ్లో మన వైన్ షాప్లలో అయితే నడుస్తుంది. మళ్ళా 1 ఇయర్ తర్వాత రెన్యువల్ చేసుకోవాలా. ఈ విధంగా ఆఫ్రికన్ అయినా లేకుంటే MMI అయినా మనకి రెండిట్లయితే ఈ కార్డ్ అయితే యూజ్ అవుతుంది.
చూసారు కదా, ఇక్కడ ఉంది కదా ఆఫ్రికన్ అండ్ ఎంఎంఐ. ఇక్కడ ఏంటంటే మన మందు కూడా బ్రాండ్ అండ్ వైన్, బియర్స్ కానీ ఏవైనా కానీ ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఆఫర్లు ఉంటాయి ఇక్కడ. ఈ విధంగా ఇగో రెడ్ హార్ట్స్ ఉన్నాడు, ఇవన్నీ రేట్లు కూడా ఉన్నాయి కింద. 179 dirhams, 299 dirhams, buy two and get free ఉంది ఇక్కడ. ఇక్కడ ఆఫర్లు చూపిస్తుంది. ఇగో ఇక్కడ 33% ఆఫర్ ఉంది. ఇగో ఇక్కడ ఇగో 99 ఓన్లీ. ఈ విధంగా అయితే మనకి ఇందులో యాప్లో అయితే చూపిస్తుంది. ఇందులో అంటే మనం ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇగో స్పెషల్ ఆఫర్ ఫర్ వైన్, ఇవన్నీ వైన్ అన్నమాట. ఈ వైన్ లో కూడా ఇగో ఆఫర్ ఉంటది. ఇక్కడ buy three and get one free wine big అనమాట. ఈ విధంగా ఉంటాయి ఇవన్నీ ఆఫర్లు. సో కిందకి వస్తే ఇంకా ఉంటాయి. స్పెషల్ ఆఫర్స్ ఫర్ స్పిరిట్స్, ఈ విధంగా కూడా అన్ని రకాల మందులు బ్రాండ్స్ ఉంటాయి. మనకు నచ్చిన మందు తీసుకోవచ్చు. కాకపోతే ఇంత మనకు రేట్ అయితే బాగున్నది. ఇగో 450 దరమ్స్ అటు ఇది. ఇటువంటి మందులు మనం తీసుకోలేం కాబట్టి మనకు కావాల్సింది బీర్లు, సిగ్నేచర్ లేకుంటే వాడ్కా ఎటువంటి వేసుకుంటాం. ఇవన్నీ బాగా లెవెల్ అనమాట, ఎక్స్పెన్సివ్. ఇక్కడికైతే బీర్లు ఇవన్నీ బీర్ల ధరలు ఉన్నాయి ఇక్కడ చూసుకోండి. ఇవన్నీ అవి. ఇగో ఇక్కడ కింగ్ ఫిషర్ కూడా ఉంది. ఇవన్నీ ఈ కింద రేట్లు ఉంటాయి చూసుకోవాలి. మనకి ఆఫర్లు డైలీ డైలీ చూపిస్తుంది. ఈ విధంగా ఉంటది. మనం డైరెక్ట్ డైరెక్ట్ షాప్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా యాప్లో కూడా చూపిస్తుంది రేట్లు, ఆఫర్లు అనేది. ఇదండి. అందుకే మన దుబాయ్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. చేసుకున్నాక, రిజిస్టర్ అయినాక మీకైతే 1 ఇయర్ అయితే నడుస్తుంది దుబాయ్లో. మనం ఎక్కంటే ఏడంటే రంబాలకి వెళ్తాం. రంబాలకి వెళ్ళి 7 రూపాయలు, 8 రూపాయలు దరమ్స్ పెట్టి బీర్లు అయితే తీసుకుంటాం. ఇక మనకు డైరెక్ట్ ఎంఎంఐ లేకుంటే ఆఫ్రికన్ ఈస్టర్న్కి వెళ్ళి మనం తీసుకోవాలనుకుంటే ఈ విధంగా లైసెన్స్ ఉండాలా. ఇది స్కానర్ చూపిస్తేనేమో ఆ స్కానర్ స్కాన్ చేస్తే అమౌంట్ చూపిస్తే అమౌంట్ మనకు తక్కువ రేట్ అయితే మందు దొరుకుతుంది దుబాయ్లో. ఈ విధంగా అయితే మీకు చూపిస్తున్నా. ఓన్లీ 1 ఇయర్ ఉంటుంది, తర్వాత మనం రిన్యూవల్ చేసుకోవచ్చు అనమాట. వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా లైక్ చేయండి, వేరే వాళ్ళకు షేర్ చేయండి. ఎందుకంటే కొత్త వాళ్ళకన్నా ఇది ఈ యాప్ అనేది యూజ్ అవుతుంది కాబట్టి నేను చెప్తున్నా, సరేనా? కన్ఫామ్గా ఇది యూజ్ అవుతుంది పక్కా. మీరు దీన్ని షేర్ చేయండి, సరేనా? కొత్త వాళ్ళకన్నా ఎలా ఇది యూజ్ చేయాలా, ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలా, ఎలా రిజిస్టర్ చేసుకోవాలా అనేది వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను, సరేనా? నచ్చితే లైక్ చేయండి. ఇంకేంది మరి, బాయ్.